హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం మామిడికాయ తొక్కుతోటి అల్లం పచ్చడి చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా అల్లాన్ని శుభ్రంగా కడిగి పైనున్న పొట్టును తీసేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని తడి లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చూసారు కదండి, ఇది మామిడికాయ తొక్కు. ఇదైతే నేను ఒక కప్పు వేసుకుంటున్నాను. ఈ మామిడికాయ తొక్కుని తయారు చేసుకోవడానికి మామిడికాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక రోజంతా ఎండలో ఎండబెట్టిన తర్వాత ముక్కల్లో ఉన్న తడి మొత్తం పోతుంది కదండి. అప్పుడు ఒకసారి ఈ విధంగా సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఈ విధంగా పెట్టుకోవాలి. దీన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. బయట అయితే నల్లగా ఉంటుందని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ పేస్ట్ని ఒక కప్పు వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ మామిడికాయ ముక్కలతో చేసుకోవాలనుకుంటే 4 కప్పుల మామిడికాయ ముక్కలు వేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా తొక్కు చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అల్లం పచ్చడిని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ తొక్కుని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం ముక్కల్లో వేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడు మనం ఎండబెట్టాల్సిన పని కూడా లేదండి. ఒకవేళ మామిడి ముక్కలు వేసుకునేలా ఉంటే ఒక 2 గంటల పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి, అందువల్ల ఒక గంట పాటు ఎండలో ఎండబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒకవేళ తీపి మీరు ఎక్కువగా తినేలా ఉంటే కొంచెం వేసుకోవచ్చండి. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు కల్లుప్పును వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కూడా మీరు తాలింపును వేసుకోవచ్చండి. నేనైతే ఒక గంట పాటు ఈ విధంగా ప్లేట్లో పలుచగా వేసి ఎండబెట్టుకున్నాను. ఈ విధంగా ఎండబెట్టుకోవడం వల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టే పని లేకుండా బయటే మనం ఎక్కువ రోజులు ఇది నిలవ ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా దీన్ని ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఇందులోకి కారాన్ని కలుపుకుందాము.
ఇందులోకి ఒక అరకప్పు కారాన్ని వేసుకుంటున్నాను. కారాన్ని ఉప్పుని చూసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ పడితే అది కూడా వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీలో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. అందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు,
జీలకర్ర,
మెంతులు వేసి వీటిని బాగా మాడిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయని ఈ విధంగా దంచి వేసుకోవాలండి. దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిని పోపుని ముందుగా మనం కారం కలిపి ఉంచుకున్న అల్లం పచ్చడిలో ఈ విధంగా వేసి ఇదంతా బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇది నూనె ఎక్కువగా కనిపిస్తుందండి. ఒక రోజు అయ్యేసరికి ఇది నూనె మొత్తం పీల్చేసుకుంటుంది. ఈ విధంగా నూనె వేసుకుని పెట్టుకుంటే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది.
మనకి కావాల్సినప్పుడు దీన్ని కొద్దిగా తీసుకుని నీళ్లు వేసుకుని పలుచగా చేసుకోవచ్చండి.
చూసారు కదా, ఈ విధంగా ఒక గాజు సీసాలో అయినా జాడీలో అయినా వేసుకుని మీరు పెట్టుకోవచ్చండి. ఇది ఏమాత్రం పాడవకుండా నిలవ ఉంటుంది. ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.